karimnagar లో కాలుష్యం వెదజల్లుతూ ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న డంప్ యార్డును వెంటనే తరలించాలని డిమాండ్ చేశారు Social Justice for World Human Rights Council ప్రధాన కార్యదర్శి మామిడాల మనోహర్. డంపింగ్ యార్డుపై న్యాయం పోరాటం చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు. డంపింగ్ యార్డులో నిప్పంటుకుని కాలుష్యాన్ని వెదజల్లుతుండటంతో స్థానికులు శ్వాసకోశ వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డును తరలించాలని గత ప్రభుత్వాన్ని వేడుకున్నప్పటికీ వారు స్పందించలేదని విమర్శించారు. డంప్ యార్డును చూస్తే భయమేస్తుందన్న ఆయన డంప్ యార్డు వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇప్పటికైనా పాలకులు స్పందించి డంప్ యార్డును ఇక్కడి నుంచి తరలించి ప్రజలను ఆదుకోవాలని కోరారు.
ఈనాడులో వచ్చిన కథనం ప్రకారం మేము అక్కడికి వెళ్ళి ఈరోజు సందర్శించి అక్కడ ఉన్నటువంటి యొక్క డంప్ యార్డ్ను కూడా చూసి చాలా ఆశ్చర్యచకితులం కావడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఉండడానికి కూడా ఎటువంటి భయాందోళనగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఎన్నో వ్యాధులు వస్తున్నాయి. ఇలాంటి కాలుషితమైనటువంటి వ్యాధుల ద్వారా, అనారోగ్యం ద్వారా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అటువంటి ఈ డంప్ యార్డుకు తగిన అక్కడి నుండి తరలించి అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం ఆదుకోవాలని మా యొక్క Social Justice for World Human Right Council ద్వారా మేము పత్రికా ముఖంగా మేము వేడుకుంటున్నాం. కావున తక్షణం ఈ యొక్క చర్య తీసుకోవాలని.
60 డివిజన్ల డంప్ యార్డు మొత్తం అక్కడ ఆటోనగర్లో చేయడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుండి, ఇప్పుడు కాదు అది, కొన్ని సంవత్సరాల నుండి అక్కడే ఇది చేయడం జరుగుతుంది. దాన్ని కాల్చడం వలన ఆ మంటలు ఆరిపోయి లోపల నుండి పొగ వచ్చి అక్కడున్న చుట్టుపక్కల ఉన్న ప్రజలకు చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. అందులోనే కాకుండా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా శ్వాసకోశ ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. గత ప్రభుత్వాలకు కానీ మున్సిపాలిటీ వాళ్ళకు కానీ ఎన్నిసార్లు వివరించినా కూడా ఇప్పటి వరకు పట్టించుకోలేదు. ఈసారైనా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం అన్నా దీనిపైన తగు చర్యలు తీసుకొని డంపింగ్ యార్డు అక్కడి నుంచి తొలగించి అక్కడి ప్రజలకు న్యాయం చేసి తగు చర్యలు తీసుకోవాలని Social Justice for World Human Rights తరపున కోరడం జరిగింది.